Welcome to my channel Kaustubham. కొన్ని బంధాలు అంతే. మనము ఎంత ప్రేమ, అభిమానము పంచినా వారి దృష్టిలో మనం ఎప్పుడూ పరాయివారమే. ప్రతి మనిషి బయటకు కనపడని ఒక భారం మోస్తుంటాడు. ఆ భారం పేరే జ్ఞాపకాలు. ఓసారి క్రింద పడి చూడు, నిన్ను లేపటానికి ఒక్క చెయ్యి కూడా ముందుకు రాదు. అదే ఓసారి పైకి ఎగిరి చూడు, లాగి దించేయడానికి వందల చేతులు ముందుకొస్తాయి. ఒక పక్షి పైకి ఎగిరితే మిగతా పక్షులు కూడా ఎగిరే పక్షితో పాటు ఎగిరి ఆనందిస్తాయి. కానీ మనుషులు మాత్రం ఒకడు ఎదుగుతుంటే వాడిని తొక్కేసి ఆనందిస్తారు. గౌరవం, స్నేహం, ప్రేమ ఇవి ప్రాధేయపడితే వచ్చేవి కావు. మనము నచ్చి మనలను మెచ్చి వాటంతట అవే మన దరికి రావాలి. అప్పుడే మనకు విలువ. నీరు సముద్రంలో ఉన్న, కళ్ళల్లో ఉన్న ఒకే రుచి కలిగి ఉంటాయి. రెండింటిలోనూ లోతులో ఏదో ఒక రహస్యం దాగి ఉంటాయి. ఓటమి అనేది లేదు, నీవు గెలుస్తావు, లేకుంటే నేర్చుకుంటావు అంతే. గుంటనక్కలాంటి తెలివితేటలు మనకు చాలా అవసరం. ఇతరులకు గుంట త్రవ్వడానికి కాదు, ఇతరులు త్రవ్విన గుంటలో మనము పడకుండా ఉండటానికి. ఒక ఊసరవెల్లి తన సూసైడ్ నోటులో ఇలా రాసుకుందట: రంగులు మార్చడంలో నేను మనుషులతో పోటీ పడలేకపోతున్నాను అని. Thanks for watching. Like, share and subscribe my channel.